నా కుమారుడా, క్రీస్తు యేసు నందున కృపచేత బలవంతుడవు కమ్ము. ఒకవేళ విరిగిపోయావా, నలిగిపోయావా, మరి ఆర్థిక ఇబ్బందుల, నెమ్మది లేదా, మరి హృదయం కలవరం చెందుతున్నావా, సమస్యను జ్ఞాపకం చేసుకుంటావా, ముందుకు సాగలేకపోతున్నావా, ఆత్మహత్య చేసుకుంటే బాగుండు, చనిపోతే బాగుండు, ఎందుకు ఈ జీవితం, ఎందుకు నా జీవితం అంతా ఇలా సమస్యలు కష్టాలు అని దిగులు చెందుతున్నావా, ఇంకా ఇల్లే కట్టుకోలేదా, ఇంకా మందిరమే లేదా, ఒకవేళ నువ్వు అనుకున్నది ఇంతవరకు ఏమి ఏ అద్భుతాన్ని చూడలేకపోయినావా, అయితే ప్రభు వైపు నువ్వు ఎప్పుడైతే చూస్తావో దేవుని కార్యాలు చూడగలవు ప్రియులరా. ఇదే పంతొమ్మిదో అధ్యాయం, యెషయా గ్రంథం పంతొమ్మిదో అధ్యాయము ఇరవై రెండో వచనాన్ని కనుక చూస్తే, యెహోవా వారిని కొట్టును, స్వస్థపరచవలనని ఐగుప్తులను కొట్టును, వారు యెహోవా వైపు తిరగగా. అంటే తిరిగి ఆయన వైపు ఎప్పుడైతే చూస్తామో మనల్ని క్షమిస్తాడు ఆయన, మనల్ని స్వస్థపరుస్తాడు ఆయన, మనల్ని బాగు చేస్తాడు ఆయన. ఇక్కడ యెహోవా వైపు తిరగగా ఆయన వారి ప్రార్థన అంగీకరించి వారిని స్వస్థపరచును. అవును ప్రియులరా, నీ కష్టములు, నీ శ్రమలు, నీ ఇబ్బందులు, కొంతమంది ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని ఇబ్బందులు వచ్చినా యేసు వైపు చూడరు ప్రియులరా, ఆయన వైపు చూడరు. ఎన్ని ఇబ్బందులు రాని, ఎన్ని శోధనలు, ఎన్ని కష్టాలైనా కలగని, అంటే ఏమవుతారంటే యేసు దేవుని వైపు చూడరు, అంటే ప్రభు వైపు చూడరు. మరి ఎప్పుడైతే మనం అలా మన జీవితం ఉంటుందో, ప్రభు వైపు ఉంటామో, కలవరము చెంది భయపడతా ఉంటాము. ఈ లైవ్ చూస్తున్న మీ జీవితంలో మరలా అంటున్నా, ఒకవేళ నీ సమస్యల వైపు నువ్వు చూస్తున్నవేమో, యెహోవా వారిని కొట్టును స్వస్థపరచవలనని స్వస్థపరచవలనని ఐగుప్తును కొట్టునంట. స్వస్థపరచాలని ఐగుప్తు వారు యెహోవా వైపు తిరగగా ఆయన వారి ప్రార్థన అంగీకరించును, వారిని స్వస్థపరచునంట. నీ ప్రతి గాయాన్ని స్వస్థపరుస్తాడు ఆయన, నీ ప్రతి సమస్యను తీసివేస్తాడు ఆయన, నీ ప్రతి బలహీనత తీసివేస్తాడు ఆయన. అందుకే ఒక స్త్రీ బైబిల్లో కనుక రక్తస్రావం స్త్రీ అంట, పన్నెండు ఏళ్ళు బాధపడది. ఒక దినాన డాక్టర్ వైపు చూసింది, లోకం వైపు చూసింది, డబ్బు పెట్టుకుని అటు ఇటు పరిగెత్తింది. ఒక దినం ఒక డిసైడ్ అయింది, ఒక నిర్ణయం చేసుకుంది. యేసుని గురించి ఆలోచించిందట, యేసుని గురించి విని ఆలోచించిందట. ఆయన వైపు చూడాల, ఆయన వస్త్రాలు పట్టుకోవాలా అను యెహోవా వైపు తిరిగిందామా, యేసు వైపు తిరిగింది. ఎప్పుడైతే తిరిగిందో నిజంగా తిరగగా ఆయన వారి ప్రార్థన అంగీకరించి వారిని స్వస్థపరచెను. ఐగుప్తు యెహోవా వారిని కొట్టునంట, స్వస్థపరచవలనని ఐగుప్తులను కొట్టునంట, బాగు చేయడానికంటే. అప్పుడప్పుడు సమస్యలు కష్టాలు ఎందుకు వస్తాయి తెలుసా? మన ఇబ్బందులు ఎందుకు వస్తాయి తెలుసా? ఇంకా మనం బాగు కావడానికి, ఇంకా యేసు వైపు చూడడానికి, ఆయన యందు లక్ష్యం ఉంచడానికి, ఆయన వైపు తిరగడానికి, ఆయన వైపు చూడడానికి. అంటే అనేక సార్లు ఏమవుతున్నామంటే పరిస్థితులను చూస్తున్నాం, లోకాన్ని చూస్తున్నాం, మనుషులను చూస్తున్నాం, ఇబ్బందులను చూస్తున్నాం, శోధనలు చూస్తున్నాం, అపవాది తెచ్చిపెట్టే ప్రతి సమస్యను చూస్తున్నాం. యెహోవా వైపు వారు తిరగగా ఆయన వారి ప్రార్థన అంగీకరించి వారిని స్వస్థపరచునంట. ఇలా చూస్తున్న మీ జీవితంలో ఎప్పుడైతే నువ్వు దేవుని వైపు తిరుగుతావో, యేసు వైపు చూస్తావో, నీ కన్నులెత్తి నీ మనస్ఫూర్తిగా దేవుని వైపు చూస్తావో, నీ జీవితంలో ఉన్న ప్రతి సమస్య తొలగిపోతుంది. అవును, నీ ప్రార్థనలన్నీ అంగీకరించి వారిని స్వస్థపరచునంట. ఇలా చూస్తున్న మీ జీవితంలో మీ గాయాలన్నీ స్వస్థత కలుగును గాక. కడుపులో సమస్యనా, నడుములో సమస్యనా, మరి డాక్టర్ చెప్పాడా ఇంకా పిల్లలు కలగరని, వివాహం జరగదని, లేదా నీకున్న రోగం పోదని, నీ వ్యాధి తొలగదని, ఈ విధంగా అనేక సమస్యలు మన జీవితంలో, అనుదిన జీవితంలో మనం చూస్తూ ఉంటాం. చూచి మనం కలవరపడతా ఉంటాం పిల్లరా, బాధపడతా ఉంటాం. కానీ ఈ రోజు నుంచి ఒక ఒక డిసైడ్ అవ్వాల, ప్రభా నీ వైపే నిన్ను చూస్తాను. యెషయా గ్రంథం యాభై ఐదు ఏడు ఏడు కనుక చూస్తే, భక్తిహీనులు తమ మార్గములను విడవలను, దుష్టులు తన తలంపులను మానవలను, వారు యెహోవా వైపు తిరిగిన ఎడల, ఆయన వైపు తిరిగి ఆయన చూచిన ఎడల ఆయన వారిని యందు జాలిపడును, వారు మన దేవుని వైపు తిరిగిన ఎడల ఆయన బహుగా క్షమించునంట. అంటే నువ్వు తిరిగిన క్షణం, నువ్వు ఆయన వైపు చూచిన క్షణం అది దాని అర్థం. నిన్ను క్షమిస్తాడంట, నిన్ను స్వస్థపరుస్తాడంట, నీపై జాలి పడతాడంట, కనికర పడతాడంట. మరి అలా కనికరం చేసినట్లయితే దేవుడు నీపై జాలిపడి నీ జీవితంలో నీపై కనికరపడి బలమైన కార్యము చేస్తాడు. చూద్దామా దేవుని యొక్క వాక్యములు కనుక ఒక మాట చూద్దామండి. రెండవ దిన వృత్తాంతాల గ్రంథము రెండవ దిన వృత్తాంతాల గ్రంథం ముప్పయో అధ్యాయాన్ని ఒకసారి చూద్దామండి. తొమ్మిదవ వచనాన్ని చూద్దాం. మీరు యెహోవా వైపు తిరిగిన ఎడల మీ సహోదరుల ఎడలను మీ పిల్లల ఎడలను చెర తీసుకొని పోయిన వారికి కనికరం పుట్టును, వారి దేశమును తిరిగి వచ్చెదరు. మీ దేవుడైన యెహోవా కరుణా కటాక్షము గలవాడు గనక మీరు ఆయన వైపు తిరిగిన ఎడల ఆయన మీ యందు ప్రసన్నుడగును. అంటే నువ్వు ఆయన వైపు విశ్వాసముతో విశ్వాసాన్ని కొనసాగించి యేసు వైపు చూచినప్పుడు ప్రసన్నుడగుడ అంట. అంటే జాలి పడతాడట, కరుణా కటాక్షము గల దేవుడు అంట. నువ్వు చెరలోకి వెళ్ళినా, నీ ఇబ్బందిలోకి వెళ్ళినా, యెహోవా వైపు తిరిగిన ఎడల మీ సహోదరుల ఎడలను మీ పిల్లల ఎడలను చెర తీసుకుని పోయిన వారికి కనికరం పుట్టునంట. అంటే నువ్వు ఏ స్థితిలోకి వెళ్ళినా, ఏ స్థితిలో దిగజారిపోయినా, లేదా ఎక్కడికైనా లోతుగా నువ్వు నీ పరిస్థితులకు వెళ్ళిపోయినా, ప్రభు అక్కడి నుంచి అంట చెర తీసుకుని పోయిన వారికి కనికరం పుట్టిస్తాడంట. వారి దేశమును తిరిగి వస్తారంట. మీ దేవుడైన యెహోవా కరుణా కటాక్షము గల దేవుడు. అవును ప్రియులరా, ఈ లైవ్ చూస్తున్న మీ జీవితంలో దేవుడు కనికరమంతుడైన కటాక్షము గల దేవుడు. నువ్వు ఆయన వైపు చూస్తే చాలు అద్భుతము చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. అవును, ఇక్కడ అంటున్నాడు కరుణా కటాక్షము గలవాడు కనుక మీరు ఆయన వైపు తిరిగినేలా ఆయన మీ యందు ప్రసన్నుడగును.
ఎంత అద్భుతమైన ఫేవర్ అవుతాడంట, జాలి పడతాడంట, దయ చూపిస్తాడంట, కనికర పడతాడట. మరి ఎవరి వైపు కాదండి, ప్రభు వైపే మనం చూడాలా. మరి ఇదే ఇదే దినవృత్తాంతాల గ్రంథం మరి ముప్పై ఆరో అధ్యాయం చూడండి ప్రియులరా. ముప్పై ఆరో అధ్యాయము పదమూడో వచనాన్ని కనుక చూసినట్లయితే ఒక మాట ఉంది. మరియు దేవుని నామాన్ని బట్టి తన చేత ప్రమాణం చేయన చేయించిన నెబుకద్నెజరు రాజు రాజు మీద అతడు తిరుగుబాటు చేసెను. అతడు మొండితనం వహించి ఇశ్రాయేలు దేవుడైన యెహోవా వైపు తిరగక తన మనసును కఠినపరచుకొనెను. అనేకసార్లు అనేక మంది ఏం చేస్తున్నారంటే ఇలాగే చేస్తున్నారండి. మరియు దేవుని నామాన్ని బట్టి తన చేత ప్రమాణం చేసిన నెబుకద్నెజర్ రాజు మీద అతడు తిరుగుబాటు చేసెను. అతడు మొండితనం వహించి, చాలా చాలా అనేకులు ఏం చేస్తున్నారంటే దేవుని వైపు తిరక్క, దేవుడు నాకెందుకు ఇలా చేశాడు, నాకెందుకు ఈ కష్టం వచ్చింది, అవును దేవుని వల్లే నాకు ఇది జరిగింది, నాదంతా కరెక్టే ఉంది, నాదే తప్పు లేదు, దేవుని వల్లే ఇలా జరిగిందని అనేక సార్లు ఏం చేస్తారంటే మొండితనం వహిస్తారు. ఇక్కడ అంటుడు, అతడు మొండితనం వహించి ఇశ్రాయేలు దేవుడిని యెహోవా వైపు తిరగక తన మనస్సును కఠినపరుచుకున్నాడంట. చాలామంది మరి ఈ రోజుల్లో అలాగే ఉన్నారు. మరి నీ జీవితం అలాగుందా? కఠినపరుచుకుంటున్నావా? నీ కష్టములు, నీ సమస్యలు, నీ ఇబ్బందులు రావచ్చు, కానీ వాటిలోంచి కూడా చెర తీసుకొస్తాడు ఆయన. చెరలో ఉన్న బయటికి తీసుకొస్తాడు ఆయన. జాలి పడేలాగా చేస్తాడు, ఇతరులు కనికర పడేలాగా చేస్తాడు. నీ పరిస్థితిలోంచి నిన్ను విడిపిస్తాడు పిల్లరా. అవును, ఇక్కడ అంటున్నాడు, ఇశ్రాయేలు దేవుడిని యెహోవా వైపు తిరగక తన మనస్సునంట, తన మనసును, తన హృదయాన్ని కఠినపరుచుకున్నాడంట. ఈ లైవ్ చూస్తున్న మీ జీవితంలో అలాగ ఉండడానికి వీల్లేదు పిల్లరా. మరి దేవుని యొక్క వాక్యంలో లూకా సువార్త ఐదో అధ్యాయం కనుక చూస్తే, ఒక దినాన యేసు ప్రభు గెన్నేసరెతు అనే ప్రాంత తీరానికి వెళ్ళాడు. అక్కడ సీమోను పేతురు ఉన్నట్టుగా చూస్తున్నాం. సీమోను దైన ఒక పే కన్నా అన్న ఆ దోణిని చూస్తాడంట. చాలా దోణులు ఉన్నాయి అక్కడ. యోహాను ఉన్నాడు, అక్కడ చాలా మంది ఉన్నారు. కానీ సీమోందే చూస్తాడు, సీమోందే కోరుకున్నాడు, సీమోన్నే ప్రేమించాడు. అక్కడ అక్కడ ఆ ఆ దోణి కోరుకున్నట్టుగా చూస్తున్నాం. నిజమే పిల్లరా, లోకంలో ఎందరో ఉండొచ్చు. ఒక్కోసారి ప్రభు అతి సామాన్యులైన మనల్ని ప్రేమిస్తున్నాడు, మనల్ని కోరుకుంటున్నాడు, మనల్ని ఏర్పరచుకుంటున్నాడు. మరి సీమోను దే ఎందుకు మరి కోరుకున్నాడంటే, సీమోను రాత్రంతా ప్రయాసపడి విరిగిపోయాడు, నలిగిపోయాడు. ఒకవేళ నీ జీవితం విరిగిపోయిందా, నలిగిపోయిందా సమస్యల మధ్యలో? రాత్రంతా అంటాడు, రాత్రంతా ప్రయాసపడితేనే కానీ మాకేమీ దొరకలేదు. నిజమే, లూకా సువార్త ఐదో అధ్యాయం కనుక మనం చూసినట్లయితే మరి విరిగిపోయిన సీమోను దగ్గరికి వెళ్తున్నాడు. నీ జీవితం విరిగిపోయిందా? నీ వైపు చూస్తున్నాడు. నువ్వు అనుకోవచ్చు నా వైపు ఎవరు చూస్తలేరని. మరి సీమోను దగ్గరికి వెళ్తున్నాడు, ఆ ధోని కోరుకున్నాడు. మరి ఆ ధోనిలో కూర్చొని వాక్యాన్ని బోధించిన తర్వాత మరి సీమోను అంటాడు కదా, ఇప్పుడు నీ వల లోతుకు వెయ్యి, నా ఏలంటి వాడు రాత్రంతా ప్రయాసపడితే కానీ మాకేం దొరకలేదు.
ఆయనను నీ మాట చొప్పున వలవేతునని ఆయనతో చెప్పెను. అంటే సీమోను వైపు యేసు ప్రభు చూస్తున్నాడు. సీమోను కూడా యేసు వైపు చూడాల, పేతురు కూడా యేసు వైపు చూడాలి. దాని అర్థం మన జీవితంలో మనల్ని ఎవరు చూస్తలేరు అనుకుంటున్నాం, కానీ ఇక్కడ చూస్తే రాత్రంతా ప్రయాసపడి విరిగిపోయి నలిగిపోయి ఇక నిరాశతో నిస్పృహతో తన ఇంటికి వెళ్దాం అనుకున్న సమయంలో ఆయన వైపు చూచాడు, ఆయన దోణి వైపు చూచాడు, విరిగిపోయిన తన జీవితం వైపు చూచాడు. ఒకవేళ ఇలా చూస్తున్న మీ జీవితంలో సమస్యల మధ్యలో విరిగిపోయావా, నలిగిపోయావా, బాధింపబడుతున్నావా, కృంగిపోయావా, విచారపడుతున్నావా, నీ సమస్యలు నిన్ను విరిచివేసినయా? ఎంత నిరాశలో ఉన్నాడు. పట్టుదల అయితే ఉంది, ప్రయాసమైతే ఉంది. మరి ఇక్కడ చూస్తే కష్టం, ప్రయాసం, మరి రాత్రంతా ప్రయాసపడ టాయిల్ అంట, రాత్రంతా అంటే కష్టానికి మించి ఇంకెక్కువ చేస్తున్నాడు. రాత్రంతా ప్రయాసపడితిని కానీ మాకేమీ దొరకలేదు. ఆ దోణుడు కొన్ని మాటలు విన్నాడు. ప్రభు అంటాడు కదా, కొంచెం లోతుకు నడిపించి దోణి నడి అంటే నువ్వు కొంచెం నడిపించి చేపలు పట్టనగా, అప్పుడు ప్రభుతో అంటాడు, నా ఏలండి వాడా రాత్రంతా ప్రయాసపడితే కానీ మాకేం దొరకలేదు, అయినా నీ మాట చెప్పున. అనగా యేసు వైపు చూస్తున్నాడు, యేసు మాటల వైపు చూస్తున్నాడు, యేసయ్య వైపు, యేసయ్య ముఖం వైపు చూస్తున్నాడు, యేసయ్య కనికరం గల మాట వైపు చూచి తన విశ్వాసాన్ని కొనసాగించే ఆ దేవుని వైపు చూచి ముందుకు సాగి ఎప్పుడైతే మరి వల విసిరాడో ఎంత గొప్ప కార్యం తెలుసా? అద్భుత కార్యం జరిగింది. తన దోణి నిండిపోయింది. తన జీవితంలో చూడలేని కార్యం చూశాడు. ఎక్స్ట్రా బ్లెస్సింగ్. ఇంకొక విధంగా చెప్పాలంటే నీ వైపు చూస్తున్నాడు, నువ్వు దేవుని వైపు చూడాలా. విరిగిపోయిన సీమోను వైపు చూస్తున్నాడు. సీమోను కూడా అంటే పేతురు కూడా యేసు వైపు చూచిన మరుక్షణం అతనికి ఏం జరిగింది తెలుసా? అద్భుతం. మరి తన దోణి నిండటం కాదు, ఎక్స్ట్రా ఇంకా కొంచెం వేరొక దోణి కూడా నిండిపోయిందంట. అద్భుతము చూస్తున్నాడు. లేదా ఖాళీగా ఇంటికి వెళ్ళేవాడు. ఇప్పుడు తల్లి తన భార్య అనొచ్చు, ఏంటండి ఎప్పుడు పట్టని, ఎప్పుడు ఉండని, ఎప్పుడు చూడని చేపలంటే ఎక్కడివి, ఇన్ని చేపలు ఎక్కడివి, ఇంత ఎక్కడివి? ఏదన్నా ఒకవేళ సడన్గా నీ భార్య దగ్గరకో నీ పిల్లల దగ్గరకో ఎప్పుడు తీసుకెళ్ళని ఒక వస్తువే కానీ ఏదైనా కానీ తీసుకెళ్ళ కానీ వాళ్ళు ఏమంటారు, ఇది ఎక్కడిది, ఇవన్నీ ఎక్కడివి, ఇంత ఎక్కడిది? నిజమే, తన భార్య ఒకవేళ అని ఉండవచ్చు. అప్పుడు సీమోను అన్నది అని ఉండొచ్చు, యేసు వైపు చూచాను, బోధకుని వైపు చూచాను, నా ఏలిన వైపు వాని వైపు చూచాను, విశ్వాసము కర్త దాన్ని కొనసాగించి యేసు వైపు చూచినప్పుడు నా జీవితములో ఎన్నడూ చూడని ఒక అద్భుతము జరిగింది, నీవు చూడు. అవును, అలా చెప్పి ఉండవచ్చు. నిజమే పిల్లరా, అవును, ఎక్స్ట్రాగా బ్లెస్సింగ్ చూస్తున్నాడు. అనగా తన దోణి నిండిపోవటం కాదు, మరొక దోణి నిండిపోయింది. తనకు అద్భుతమే కాదు, ఎంత గొప్ప కార్యం, అద్భుతము. ఆ చూచిన మరుక్షణమే అద్భుతాన్ని చూస్తున్నాడు.
నువ్వు ఏ క్షణమైతే నీ ఇబ్బందులు, నీ కష్టాల్లో, నీ సమస్యలు యేసు వైపు చూచిన మరుక్షణమే అద్భుతం చూస్తాం. అవును చూడండి, ఇక్కడ సీమోను అంతవరకు చూడలే, రాత్రంతా ప్రయాసపడు, ఏమీ దొరకలే. చూచిన మరుక్షణమే తనకు కావలసిన అద్భుతాన్ని మరి పొంది సంతోషంగా ఇంటికి వెళ్తున్నాడు. ఖాళీగా వెళ్తలేడు పిల్లరా, ఎంటీగా వెళ్తలేడు, నిరాశతో వెళ్తలేడు, నిస్పృహతో వెళ్తలేడు. నీ జీవితాన్ని కూడా అలా చేయడు. నిరాశ, నిస్పృహ, కృంగిపోవటం, బాధపడటం, భయపడటం, విచారపడటం, పాపము, బలహీనత, రోగాన్ని కలుగటం దేవునికి ఇష్టం లేదు పిల్లరా. యేసు వైపు చూచిన మరుక్షణమే తన జీవితంలో అద్భుతము చూస్తాడు. ఎక్స్ట్రాగా చూస్తున్నాడు. అనగా తన దోణి నిండిపోయి మరొక దోణి నిండినట్టుగా చూస్తున్నాం. అంతేకాదు పిల్లరా, విరిగిన తన జీవితాన్ని యేసే చూస్తున్నాడు. ఒకవేళ లైవ్ చూస్తున్న మీ జీవితంలో నీ జీవితం కూడా అలాగుందా? విరిగిపోయింది, నలిగిపోయింది, నిరాశపడుతున్నా, అయ్యా నా జీవితం వైపు ఎవ్వరు చూస్తలేరయ్యా. అవును, అక్కడికే వెళ్ళి ఆయన వైపే చూసి ఆయన జీవితంలో అనగా పేతురు యొక్క జీవితంలో అద్భుతము చేసినట్లుగా చూస్తున్నాం. యేసు వైపు చూడాలా, యేసు వైపు యేసు వైపు నువ్వు చూడాలా. యేసయ్య నీ వైపు చూస్తున్నాడు, నీ వైపు చూస్తున్నాడు. అందుకే జక్కయ్య దగ్గరికి వచ్చి, మేడి చెట్టు మీద ఉన్న జక్కయ్య దగ్గర యేసు తన వైపు చూసి, జక్కయ్య త్వరగా దిగిరమ్ము, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నది. వెంటనే రక్షించబడంట. అబ్రహాము కుమారుడివి, నేడు ఇంటికి రక్షణ వచ్చున్నది. అయ్యా నేను తీసుకున్న వారిలో నాలుగంతలు చెల్లించేస్తాను, సగభాగం బేదలకి ఇచ్చేస్తానే, ఇంకేముంది? యేసు వైపు చూచినప్పుడు అద్భుతం, రక్షణ, స్వస్థత, నెమ్మది, సమాధానం, మన జీవితంలో కావలసిన అద్భుతం. సీమోని యొక్క జీవితంలో విరిగిపోయిన జీవితం కట్టబడది, సంతోషించింది. అంతేకాదు ఎక్స్ట్రా బ్లెస్సింగ్స్తో ఇంటికి వెళ్తున్నాడు. అంతేకాదు పిల్లలు, ఏ క్షణమైతే చూశాడు అదే క్షణం అద్భుతాన్ని చూడగలిగాడు. మరి ఇలా చూస్తున్న మీ జీవితంలో ఒకవేళ నీ పరిస్థితుల్లో, నీ కష్టములు, నీ ఇబ్బందులు నువ్వు ఎటువైపు చూస్తున్నావు? అంటే అపవాది ఏం చేస్తుంటే పరిస్థితుల వైపు, కష్టాల వైపు, లోకం వైపు. మరి మన పరిస్థితి మనకు ఇంకా మించిపోయిందని మనల్ని గలిబిలి చేసేసేసి తొందర పెట్టి నిరాశపడి చిరాగ్గా ఉండేలాగా, సమాధానం లేకుండా ఉండేలాగా, నెమ్మది లేకుండా ఉండేలాగా, నిరాశపడేలాగా, కృంగిపోయేలాగా, మరి తొందరపడేలాగా చేస్తుంది. కానీ నెమ్మది పొంది ఏ పరిస్థితి ఎలాగున్నా కానీ నువ్వు యేసు వైపే చూస్తా అంటే నువ్వు కొనసాగుతూనే ఉంటావు, ముందుకు కొనసాగుతావు, అంచెలంచెలుగా దీవించబడతావు. ఎక్స్ట్రా బ్లెస్సింగ్స్తో వెళ్తున్నాడు, ఎక్స్ట్రా నూనెతో నువ్వు వెళ్తావు, ఎక్స్ట్రాగా నువ్వు బ్లెస్ అవుతావు. అవును, ఇంతకు ముందు దానికంటే మహిమ, గ్లోరీతో నింపుతాడు ఆయన, శక్తితో నింపుతాడు, బలముతో నింపుతాడు. అవును, అతని దోణి నిండిపోవటం కాదు కానీ మరొక దోణి అంట, ఎక్స్ట్రా బ్లెస్సింగ్స్ అంట, ఎక్స్ట్రాడినరీగా నిన్ను చేయగలడు ఆయన.
నువ్వు నీ అవసరత ఒకవేళ వంద రూపాయల రెండు వందలు ఇస్తాడైనా, పదివేల ఇరవై వేలు ఇస్తాడైనా, ఇరవై వేలు కట్టాలా, నలభై వేలు ఇస్తాడైనా, నలభై వేల ఎనభై వేలనే చేయగలడైనా. వస్త్రాలు ఇవ్వగలడు, ఆహారం ఇవ్వగలడు, రక్షణ ఇవ్వగలడు, స్వస్థత ఇవ్వగలడు. ఏదైనా యేసు వైపు చూచిన మరుక్షణం నీకు అద్భుతమే. అయితే ప్రతి క్షణం, ప్రతి దినం, ప్రతి అవసరతలో, ప్రతి అక్కరలో మన జీవితం ఎటు చూడాలంటే లోకం వైపు, మనుషుల వైపు, దుష్టుడు మరి చూపించే గలిబిలి వైపు చూడక యేసు వైపే చూద్దాం. అటువంటి కృప, అటువంటి ఆశీర్వాదం మీకు, నాకు, మనందరి జీవితానికి దేవుడు అనుగ్రహించను గాక. ఇదే మొదటిసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, వేరే వారికి తెలియచేయండి. ప్రభు అన్ని విధాలుగా ఆశీర్వదించను గాక. మీ కొరకు ప్రార్థించి ముగిస్తానండి. పరిశుద్ధమైన తండ్రి, ఎవరైతే లైవ్లో పార్టిసిపేట్ అవుతున్నారో, ఎవరైతే చూస్తున్నారో ప్రభా, చూచిన ఈ మరుక్షణమే, నీ వైపు చూచిన మరుక్షణమే అద్భుతము సీమోను పేతురు పొందినట్లుగా మా ప్రతి క్షణం, మా ప్రతి నిమిషం, మా ప్రతి సెకండ్ మీ వైపు చూచి నడిచే విశ్వాసం, కొనసాగే విశ్వాసం, మీ వైపు చూచే విశ్వాసం, మీలో అయా మిమ్మల్ని మాలో మిమ్మల్ని చూసుకొని ముందుకు సాగే విశ్వాసాన్ని అందరికీ దయచేయమని, బిడ్డలందరినీ ఆశీర్వదించమని, మీ నామములో మరొక్కసారి ఆశీర్వదిస్తూ దీవిస్తూ బలమైన కార్యాలు జరిగించమని యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. Thank you అండి. నేను నమ్ముతున్నా లైవ్ ద్వారా మీరు అంతగా ఆశీర్వదించబడ్డారని, బలపడ్డారని. వ్యక్తిగత సమస్యలన్నీ ప్రభు దూరం చేయను గాక, మీకు నెమ్మది సమాధానం కలగచేయను గాక, మీ కన్నీరంతా తుడిచి మీకు ఆనంద సంతోషాన్ని కలగచేయను గాక. Thank you. God bless you all.